ఎసిక బ్రేకింగ్ చూస్తున్నాం. తెలంగాణ వ్యాప్తంగా ఆర్టీవో ఆఫీసుల్లో ఏసీబీ దాడులు చేపట్టారు. పెద్ద ఎత్తున అవినీతికి పాల్పడుతున్నారన్న ఆరోపణలతో అన్ని జిల్లాల ఆర్టీఓ కార్యాలయాల్లో సోదాలు చేపట్టారు. ఖైరతాబాద్, మణికొండ, అత్తాపూర్, నాగోల్, వరంగల్ ఆర్టీఓ ఆఫీసులలో అధికారులు తనిఖీలు నిర్వహిస్తున్నారు. ఎసిక బ్రేకింగ్ చూస్తున్నాం. తెలంగాణ వ్యాప్తంగా ఆర్టీవో ఆఫీసుల్లో ఏసీబీ దాడులు చేపట్టారు. పెద్ద ఎత్తున అవినీతికి పాల్పడుతున్నారన్న ఆరోపణలతో అన్ని జిల్లాల ఆర్టీఓ కార్యాలయాల్లో సోదాలు చేపట్టారు. ఖైరతాబాద్, మణికొండ, అత్తాపూర్, నాగోల్, వరంగల్, మెదక్ ఆర్టీఓ ఆఫీసులలో అధికారులు తనిఖీలు నిర్వహిస్తున్నారు. దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా స్పెషల్ కరెస్పాండెంట్ సునీల్ అందిస్తారు. ఎస్ సునీల్, ఇప్పుడు చూసుకున్నట్లయితే దీనికి ఏదైతే తెలంగాణ వ్యాప్తంగా ఏసీబీ దాడులు చేస్తున్నట్లు తెలుస్తుంది, ఈ దాడులు దేనికి సంకేతం?
రవాణా శాఖపై ఏసీబీ అధికారులు కొరడా జల్పిస్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఆ శాఖకు సంబంధించినటువంటి కార్యాలయాల్లో తనిఖీలు నిర్వహిస్తున్నారు. ఉదయం నుంచి కూడా ఈ తనిఖీలు కొనసాగుతున్నాయి. వరంగల్, అదేవిధంగా సిద్దిపేట, హైదరాబాద్ లో ఉన్నటువంటి చాలా ఆఫీసులు, అంటే వివిధ ప్రాంతాల్లో ఉన్నటువంటి ఆ రవాణా శాఖ కార్యాలయాల్లో ఈ తనిఖీలు అయితే కొనసాగుతున్నాయి. గత కొంతకాలంగా రవాణా శాఖపై సంబంధించి ఆ, అక్కడ డ్రైవింగ్ లైసెన్స్ల విషయంలో కావచ్చు, మిగతా విషయాలలో అంటే ఆ వెహికల్ నెంబర్లు కావాలనుకున్నప్పుడు కానీ అక్కడ ఎక్కువ డబ్బులు డిమాండ్ చేయడం, అక్కడ దళారుల రాజ్యం ఎక్కువైపోయిందని చెప్పేసి కూడా ఏసీబీకి ఫిర్యాదులు అందాయి. కానీ గత ప్రభుత్వం వీటికి సంబంధించి ఎటువంటి చర్యలు తీసుకోలేదు. ఇక కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కొద్ది రోజుల్లోనే ఏసీబీ అధికారులు తమ అంటే అవినీతిపై సీరియస్ గా దృష్టి పెట్టారు. వివిధ శాఖల్లో ఉన్నటువంటి అవినీతి అధికారులపై వాళ్ళు ఇప్పటికే దాడులు చేశారు. వాళ్ళ నుంచి పెద్ద ఎత్తున అక్రమంగా ఆస్తుల కూడా స్వాధీనం చేసుకున్నారు. ఇక తాజాగా రవాణా శాఖపై వస్తున్నటువంటి ఫిర్యాదుల క్రమంలో వివిధ జిల్లాల్లో ఆ శాఖ కార్యాలయాలపై ఏసీబీ మూకుమ్మడిగా ఈ రోజు తనిఖీలు చేపట్టింది. ఆ ఈ రోజు ఉదయం నుంచి కూడా ఈ తనిఖీలు కొనసాగుతున్నాయి. సిద్దిపేట, అదేవిధంగా వరంగల్, ఇటు హైదరాబాద్ నగరంలో ఉన్నటువంటి వివిధ కార్యాలయాలు, రవాణా శాఖకు సంబంధించినటువంటి కార్యాలయాల్లో ఈ తనిఖీలు అయితే కొనసాగుతున్నాయని చెప్పాలి. ఇక ప్రధానంగా హైదరాబాద్ లో చూస్తే ఖైరతాబాద్, మణికొండ, అత్తాపూర్, నాగోల్ ఆర్టీఓ ఆఫీస్ లో ప్రస్తుతం అయితే ఈ తనిఖీలను కొనసాగిస్తా ఉన్నారు. ఇంకా అక్కడ ప్రధానంగా ఆ దళారుల రాజ్యం ఎక్కువైపోయింది అని చెప్పేసి ఆరోపణలు అయితే వస్తున్నాయి. కొంతమంది ఆ దళారుల నుంచి దళారులు అధిక విచ్చలవిడిగా డబ్బులు వసూలు చేస్తున్నారు. డ్రైవింగ్ లైసెన్స్ సంబంధించిన వాటిలలో ఎక్కువగా డబ్బులు వసూలు చేయడమే కాకుండా అధికారుల పాత్ర కూడా ఉంది అని చెప్పేసి ఇప్పటికే ఏసీబీ అధికారులు ఒక ప్రాథమిక అంచనాకు వచ్చారు. ఆ మేరకు ఈ రోజు తనిఖీలు అయితే నిర్వహిస్తున్నారు. ఇక డ్రైవింగ్ లైసెన్స్ విషయంలోనే కాకుండా ఇంకా చాలా విషయాల్లో ఏసీబీ అధికారులకైతే ఫిర్యాదులు అందాయి. ఆ క్రమంలోనే ఏసీబీ అధికారులు ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా ఈ విస్తృత దాడులు చేశారని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇక ఈ క్రమంలో చాలా మంది దళారులు ఆ ఆర్టీఓ ఆఫీస్ సమీపంలో ఉన్నటువంటి దుకాణాలు ఈ రోజు బంద్ చేసుకొని వాళ్ళు వెళ్ళిపోయారు. ఆర్టీఓ ఆఫీసులలో ఈ రోజు అంతా కూడా నిర్మానుష్యమైనటువంటి వాతావరణం అయితే కనిపిస్తూ ఉంది.
ఇప్పుడు సునీల్, మరోపక్క చూసుకున్నట్లయితే ఇప్పుడు ఈ ఆర్టీఓ కార్యాలయంలో పూర్తిగా అన్ని కూడా ఇప్పుడు ఆన్లైన్ అయిపోయింది. ఈ ఆన్లైన్ వ్యవస్థ వచ్చినప్పటికీ కూడా ఇంకా ఈ అవినీతి ఎక్కడ ఆగడం లేదు. దీన్ని ఏ రకంగా చూడొచ్చు?
తెలంగాణలో ఆర్టీఓనే ఆర్టీఓ అంటే రవాణా శాఖలోనే ప్రధానంగా కంప్యూటరైజేషన్ సిస్టమ్ ఉంది. అయినప్పటికీ ఈ డ్రైవింగ్ లైసెన్స్ల విషయంలో ప్రధానంగా అవకతవకలు అయితే జరుగుతున్నాయి. చాలా మంది డ్రైవింగ్ లైసెన్స్ కోసం స్లాట్ బుక్ చేసుకుంటున్నారు. వాళ్ళు దళారిని ఆశ్రయిస్తే హుటాహుటిన వెళ్ళి అక్కడ ఉన్నటువంటి సిబ్బంది తీసుకెళ్లి ఆ సిస్టమ్ మీద కూర్చోబెట్టి వాళ్ళకు అవన్నింటినీ కూడా ఫిల్ చేయడమే కాకుండా వాళ్ళ నుంచి డబ్బులు వసూలు చేస్తున్నారు. వీటిపై తరచు కూడా ఫిర్యాదులు వస్తున్నాయి. వీటిని చాలా చిన్న విషయంగా తీసుకుంటున్నారు. ఏదైనా ప్రమాదం జరిగినప్పుడు మాత్రమే ఇటువంటి బయటికి వస్తున్నాయి. మైనర్లకు డ్రైవింగ్ లైసెన్స్ కావచ్చు, లేకపోతే సరైనటువంటి ఆధారాలు లేకుండా డ్రైవింగ్ లైసెన్స్ ఇవ్వడం, ఇట్లా రకరకాల కారణాలు ఉన్నాయి. అయినా వీటిని దళారుల పెట్టుకొని అక్కడ ఉన్నటువంటి సిబ్బంది అవినీతి ప్రోత్సహిస్తున్నారని చెప్పేసి ఫిర్యాదులు వస్తున్నాయి. ఇంకా రిజిస్ట్రేషన్ విషయంలో కూడా, వాహనాల రిజిస్ట్రేషన్ విషయంలో కూడా ఇటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. ఇక కొన్ని వాహనాలను సీజ్ చేసినప్పుడు వాటికి సంబంధించిన వాటికి సంబంధించి ఫైన్ పే చేయాల్సి ఉంటుంది. వాటిని ఆ బయటికి రిలీజ్ చేసే సమయంలో కావచ్చు, లేకపోతే కొన్ని వాహనాలను అధిక లోడుతో ట్రాన్స్పోర్ట్ అధికారులు పట్టుకుంటూ వాళ్ళు సీజ్ చేస్తుంటారు. కానీ సీజ్ చేయకుండా ఉండేందుకు ఆ అక్కడ ఉన్నటువంటి దళారుల రంగంలోకి దిగి అధికారులతో బేరసారాలు మాట్లాడుతుంటారు. వీటి అన్నింటిని దృష్టిలో పెట్టుకొని రవాణా శాఖపై ఏసీబీ ఫోకస్ చేసి ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా దాడులు చేస్తుందనే చెప్పుకోవచ్చు.
సునీల్, మరోపక్క చూసుకున్నట్లయితే అటు చాలా మంది ప్రజలు అటు రవాణా శాఖకు వస్తూ ఉంటారు. రోజు చాలా కొంత వందల సంఖ్యలో కూడా అక్కడికి చేరుకుంటున్న సందర్భాలు మనం చూస్తున్నాం. అయితే గేట్ లోపల నుంచి ఎంటర్ అయినప్పటి నుంచి ఎగ్జిట్ అయ్యేంత వరకు రకరకాల అవినీతి చూస్తున్నాము. ప్రజలు కూడా దీనికి సంబంధించి కూడా ఒక రకంగా బయటకు వచ్చాక చర్చించడం కూడా మనం తరచూ ఎక్కడో ఒక దగ్గర వినే ఉంటాము, చూసే ఉంటాము. సో ప్రజలు ఇప్పుడు ఈ దాడుల పట్ల ప్రజలు ఏ రకంగా స్పందిస్తున్నారు?
చాలా మంది కొంతమంది వాళ్ళకు అంటే ఎవరైతే అధికంగా డబ్బులు వసూలు చేస్తారో ఆ సమయంలో ఫీల్ అయిపోయి ఆర్టీఓ ఆఫీసులలో అధికంగా డబ్బులు వసూలు చేస్తారని చెప్పేసి బయటికి చెప్తున్నారు. కానీ చాలా మంది నిబంధనలకు విరుద్ధంగానే అక్కడ ఉన్నటువంటి ఏజెంట్ల ద్వారా డబ్బులు ఇచ్చి తమ లైసెన్స్ రెన్యువల్ కావచ్చు, కొత్త లైసెన్సులు కావచ్చు, ఆ తర్వాత రిజిస్ట్రేషన్ ఇవన్నీ కూడా ఆ దళారుల నుంచే కొనసాగుతున్నాయి. అసలు రవాణా శాఖలో దళారుల వ్యవస్థను రూపుమాపేందుకే ప్రభుత్వం ఆ ఆన్లైన్ సిస్టమ్ తీసుకొచ్చింది. కానీ ఇప్పుడు ఎక్కడ కూడా అటువంటి పరిస్థితి లేదు. ఆ అన్ని ఆర్టీఓ కార్యాలయాల్లో దళారులు యథేచ్ఛగా ఆ ఇటు అధికారులతో కుమ్మక్క అయిపోయి అవినీతిని ప్రోత్సహిస్తున్నారు. ఒక్కొక్క డ్రైవింగ్ లైసెన్స్ కి కొన్ని ప్రాంతాల్లో ఆ ఫ్లాట్ బుక్ చేయకపోయినప్పటికీ మూడు నుంచి ఐదు వేల రూపాయలు వసూలు చేస్తున్నారు. ప్రధానంగా హైదరాబాద్ లో కొన్ని సర్కిల్లో ఇటువంటిది మనకు కనిపిస్తుంటుంది. మిగతా జిల్లాల్లో కూడా ఇటువంటి పరిస్థితి కారణంగానే ఏసీబీ అధికారులు రవాణా శాఖపై ప్రధానంగా దృష్టి సారించారు.
సునీల్, ఇక ఫైనల్ గా చూసుకున్నట్లయితే ఇప్పుడు ఏదైతే ఏసీబీ దాడుల్లో అవినీతి పరులపై ఎలాంటి యాక్షన్ ఉంటుంది అని అనుకోవచ్చు?
ఇక ఈ తనిఖీల తర్వాత ఎవరిపై చర్యలు తీసుకుంటారు అనేది అయితే మనం చూడాలి. ఎందుకంటే ఒక ఆ డబ్బులు తీసుకుంటున్నప్పుడు పట్టుకుంటే రెడ్ హ్యాండ్ గా వాళ్ళపై కేసు నమోదు చేయడం జరుగుతుంది. కానీ ఇప్పుడు ఆ తనిఖీలు చేస్తున్నారు, వాళ్ళు విస్తృతంగా దాడులు చేస్తున్నారు. అంటే రెగ్యులర్ గా ఎన్ని లైసెన్స్లు ఇష్యూ చేస్తున్నారు, లేకపోతే ఎన్ని వాహనాలు రిజిస్ట్రేషన్ చేస్తున్నారు, వీటిని అన్నిటిని లెక్కలోకి తీసుకున్న తర్వాతే ఆ వాళ్ళపై కేసులు నమోదు చేసే అవకాశం ఉంటుంది. ఇక ప్రభుత్వం కూడా రవాణా శాఖ నుంచి ఆ ఇటు అధికంగా అంటే గతంలో రవాణా శాఖలో అవినీతి కారణంగా ప్రభుత్వానికి రావాల్సినటువంటి ఆదాయం తగ్గిపోతుంది కాబట్టి ఇటువంటి దాడుల కారణంగానైనా రాబోయే రోజుల్లో కొంత ఆదాయం పెంచే దిశగా కూడా ప్రభుత్వం ఇన్వాల్వ్ అయిపోయి ఏసీబీతో దాడులు చేస్తుంది అనేది ఒక ఆరోపణ కూడా ఉంది. ఈ మధ్య కాలంలోనే సీఎం ఇటు ఆర్టీఓ అధికారులతో సమావేశమై ఆదాయ పెంపు మార్గాలపై కూడా ఆయన వాళ్ళకు కొన్ని సూచనలు చేశారు. కాబట్టి ఈ మేరకు కొన్ని వాటన్నిటిని కూడా పరిగణలోకి తీసుకుని ఈ దాడులు చేస్తున్నారని చెప్పాలి. ఇక చెక్ పోస్టులపై కూడా ఏసీబీ అధికారులు దాడులు చేసే అవకాశం ఉంది. ఇతర రాష్ట్రాల నుంచి మన రాష్ట్రానికి వచ్చినప్పుడు చెల్లించాల్సినటువంటి పన్నుల విషయంలో కూడా చూసి చూడనట్టుగా కొన్ని వాహనాలను వదిలేస్తుంటారు. కాబట్టి వాటి అన్నిటిని పరిగణలోకి తీసుకుని రాబోయే రోజుల్లో రవాణా శాఖ నుంచి ప్రభుత్వం ఆదాయం పెంచడం లక్ష్యంగా ఈ ఏసీబీ తనిఖీలు కొనసాగుతున్నాయని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. సునీత.
Right Sunil, thank you for the update.
రైట్, ఇక బ్రేకింగ్ చూస్తున్నాం. తెలంగాణ వ్యాప్తంగా ఆర్టీవో ఆఫీసులో ఏసీబీ దాడులు చేపట్టారు. పెద్ద ఎత్తున అవినీతికి పాల్పడుతున్నారన్న ఆరోపణలతో అన్ని జిల్లాల ఆర్టీఓ కార్యాలయాల్లో సోదాలు చేపట్టారు. ఇక ఖైరతాబాద్, మణికొండ, అత్తాపూర్, నాగోల్, వరంగల్, మెదక్ ఆర్టీఓ ఆఫీసులలో అధికారులు తనిఖీలు నిర్వహిస్తున్నారు. రైట్, ఇక ఇదే అంశానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి ప్రశాంత్ అందిస్తారు. ఎస్ ప్రశాంత్, చూసుకున్నట్లయితే అటు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఆర్టీఓ ఆఫీసులలో దాడులు జరుగుతున్నట్టు తెలుస్తుంది. ఇక వరంగల్ జిల్లాకి సంబంధించిన డీటెయిల్స్ ఏంటి?
సునీత, రాష్ట్ర వ్యాప్తంగా ఆర్టీఓ కార్యాలయాల పైన ఏసీబీ దాడులు నిర్వహిస్తుంది. ఎందుకంటే అవినీతి ఆరోపణలు ఎక్కువగా ఈ శాఖలో రావడంతో అయితే ఆ యొక్క శాఖ పైన ప్రక్షాళన చేయాలని ప్రభుత్వం భావించడం నేపథ్యంలో ఈ యొక్క ఒక్కసారిగా మూకుమ్మడిగా దాడులు అయితే చేస్తున్నారు. ప్రస్తుతం మహబూబాబాద్ ఆర్టీఓ కార్యాలయంలో ఏసీబీ సోదాలు చేస్తున్నారు. ఇప్పటికే ఐదుగురు ఏజెంట్లను, ముగ్గురు అధికారులను అదుపులోకి తీసుకుని ప్రత్యేకంగా విచారిస్తున్నారు. ఐదుగురు ఏజెంట్లను అటు ఏసీబీ ప్రత్యేక బృందం విచారిస్తుంటే, మరోవైపు అధికారులైనటువంటి ఆ డిటిఓ గౌస్ పాషను, అదేవిధంగా వెహికల్ ఇన్స్పెక్టర్లుగా ఉన్న పుల్లారావును, సాయి చరణ్ కూడా అధికారులు ఆ ప్రత్యేక రూమ్ లో గత గంట సేపటికి నుంచి కూడా విచారిస్తున్న పరిస్థితి అయితే ఉంది. ఇప్పటికీ మహబూబాబాద్ లో ప్రస్తుతం అయితే ఇది కొనసాగుతుంది. మరికొన్ని చోట్ల కూడా ఉమ్మడి వరంగల్ జిల్లాలోని మిగతా చోట్ల కూడా ఏ క్షణమైనా ఈ యొక్క తనిఖీలు చేసే అవకాశం అయితే కనిపిస్తుంది సునీత. దీంతో అయితే ఆర్టీఓ శాఖను ప్రక్షాళన చేయాలని ప్రభుత్వం భావిస్తున్నట్లు, దానికి అనుగుణంగానే ఈ ఏసీబీ సోదాలు సాగుతున్నట్టయితే మనకు తెలుస్తుంది. దీనికి ఇప్పటికే గత నాలుగు గంటలుగా ఉదయం నుంచి కూడా మహబూబాబాద్ ఆర్టీఓ కార్యాలయంలో ఈ యొక్క ఏసీబీ సోదాలు కొనసాగుతున్నాయి. ప్రత్యేక బృందాలుగా విడిపోయి రెండు బృందాలుగా తనిఖీలకు వచ్చారు. రెండు బృందాలు అటు బయట అటు ఏజెంట్ల రూపంలో జరుగుతున్న అవినీతి అక్రమాలు మిస్యూజ్ కావచ్చు, ఇటు ఆఫీస్ లోపల జూనియర్ అసిస్టెంట్ నుంచి మొదలుకుంటే డిటిఓ వరకు జరుగుతున్న అక్రమాల పైన ప్రత్యేకంగా నిఘా పెట్టి మరీ ఈ యొక్క ఆ విచారణ కొనసాగిస్తున్నారు. అటు డిటిఓలు, ఇటు వెహికల్ ఇన్స్పెక్టర్లు ఆ విచారణ అనంతరము ఎలాంటి వివరాలను బయటికి వెల్లడిస్తారనేది మాత్రము ఆ వేచి చూడాల్సింది సునీత. ప్రస్తుతం అయితే
ప్రశాంత్, ఇప్పుడు మరోపక్క చూసుకున్నట్లయితే ఇప్పుడు వరంగల్లో ఎక్కడైతే తనిఖీలు జరుగుతున్నాయి, ఇప్పుడు ఎవరికైనా సంబంధించి అవినీతి పరులకు సంబంధించిన డీటెయిల్స్ బయటకు వచ్చాయా?
ప్రస్తుతం అయితే మహబూబాబాద్ ఆర్టీఓ ఆఫీస్ లోనైతే తనిఖీలు కొనసాగుతున్నాయి. ఉమ్మడి జిల్లాకు సంబంధించి మరికొన్ని కార్యాలయాల్లో కూడా కొనసాగే అవకాశం అయితే కనిపిస్తుంది. కానీ ఇప్పటికీ అక్కడ మహబూబాబాద్ లో జరుగుతున్నటువంటి విషయాలు ఇంకా అధికారులు బయటికి రాలేదు. ఇంకా విచారణ కొనసాగుతుంది. సునీత, విచారణ అనంతరము అటు ఆ అధికారుల విషయంలో కానీ ఇటు ఏజెంట్ల విషయంలో ఎలాంటి నిజాలు బయటకు వచ్చాయో అధికారులు ఆ విలేకరుల సమావేశంలో వెల్లడించే అవకాశం ఉంది.
ప్రశాంత్, ఇప్పుడు మరోపక్క చూసుకున్నట్లయితే అటు ఆర్టీఓ ఆఫీస్ లో ఏది చూసినా కూడా ఆన్లైన్ సిస్టమ్ అయిపోయింది. ఇప్పుడు ఆన్లైన్ సిస్టమ్ అయినప్పటికీ కూడా అవినీతికి సంబంధించి ఏసీబీ అధికారులు దాడులు చేయడం పట్ల ప్రజలు దీన్ని ఏ రకంగా చూస్తున్నారు?
వ్యవస్థలో ఆన్లైన్ అయినప్పటికీ కూడా కొన్ని పనులు జరగాలంటే మాత్రము చేతి వాటము ప్రదర్శిస్తున్నారు అధికారులు. చేయి తడపందే ఏ పనులు కావట్లేదు అనేది కూడా ప్రజలు ఓపెన్ సీక్రెట్ గా చెప్తున్న పరిస్థితి సునీత. అయితే ఇదైతే అవినీతి అటు ఆర్టీఓ కార్యాలయం కావచ్చు, రిజిస్ట్రేషన్ల కార్యాలయం ఎన్ని మార్పులు తీసుకొచ్చినా కూడా ఆ మార్పులకు అనుగుణంగా కొంత అధికారులు పనిచేయకపోవడం వల్లనైతే ఈ ప్రజలైతే తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారు. దీంతో ఆ ఈ వ్యవస్థలను ప్రక్షాళన చేయాలని ఇప్పటికే అనేక అవినీతి పైన పోరాడుతున్న స్వచ్ఛంద సంస్థలు, సామాజిక కార్యకర్తలు ప్రభుత్వానికి అనేక మార్లు విన్నవించుకున్నారు. ఈ నేపథ్యంలో ప్రభుత్వం మారిన తరుణంలో ఇటు ఎలక్షన్లు కూడా పూర్తి కావడంతో కొన్ని అవినీతి కూపంలో మునిగిపోయిన శాఖలను ప్రక్షాళన చేసే దిశగా ఈ ప్రభుత్వం అయితే చర్యలు తీసుకోవడంతో దానికి అనుగుణంగా రాష్ట్ర స్థాయిలో ఉన్నటువంటి ఏసీబీ, ఈడీ అధికారులు అయితే ఈ యొక్క సోదాలు కొనసాగిస్తున్న పరిస్థితి అయితే మనకు కనిపిస్తుంది. అటు ప్రజలకు ఆ జవాబుదారీగా ఉన్న ప్రభుత్వాలు ఈ యొక్క శాఖల ప్రక్షాళన అయితే అనేక రోజులుగా డిమాండ్ కొనసాగుతుంది. ఆ ఏసీబీ తనిఖీలను మాత్రం ప్రజలు స్వాగతిస్తున్నారు. అవినీతి అధికారులను కాలదోలి కొంచెం ప్రజా సౌలభ్యం ఉన్నటువంటి అధికారులను ఉంచాలని చెప్పేసి కూడా గత కొద్ది రోజులుగా వస్తున్న డిమాండ్కు అనుగుణంగా ఈ తనిఖీల్లో కూడా అధికారులు చేస్తున్న అవినీతి అక్రమాలు బయటకు వస్తే కనుక వాళ్ళను వెంటనే విధుల నుంచి తప్పించి మిగతా అధికారులు కూడా భయం ఉండేలాగా అది ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని కూడా డిమాండ్ చేస్తున్న పరిస్థితి అయితే ఉన్న నేపథ్యంలో ఈ ACB Raids కూడా వాటికి దోహదపడుతుందని అనుకుంటున్నారు సునీత ప్రస్తుతం అయితే.
Right Prashanth, thank you for the details.